అని ఒక్కొక్కడికి ఎంత వెటకారమో ఏమిటో ఆ పిచ్చాయనికి. ఎందుకు వచ్చిన దీక్షలు, ఎందుకు వచ్చిన ఉపవాసాలు, ఎందుకు ఆ గడ్డాలు పెంచుకోవడాలు, ఏమిటి అల్లరి, ఎందుకండి ఇవన్నీని అని ఒక్కొక్కడికి హాస్యాస్పదంగా ఉంటుంది. హాస్యాస్పదంగా ఉండడం కాదు, అది వారి ఆస్తిక్య బుద్ధి. వాడు నమ్ముకున్నాడు. శంకర భగవత్పాదుల దగ్గరికి వెళ్ళి ఒకరు అడిగారు, మీరు భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు అని ఇంత అందగాడు, ఇంత సౌందర్యమూర్తి సన్యసించి ముండనం చేయించుకుని ఆ కాషాయ బట్ట కట్టుకుని శిరస్సు మించి ఆ కాషాయం వేసుకుని సత్యదండం పట్టుకుని తిరుగుతున్నారు, ఇంత మిసమిసలాడిపోతున్నారు. ఒకవేళ భగవంతుడు లేకపోతే మీరు పోగొట్టుకున్న సుఖాలు పోగొట్టుకున్నట్టే కదా అన్నారు. అంటే శంకరులు అన్నారు, నిజమే, నువ్వు చెప్పింది యథార్థమే. ఒకవేళ భగవానుడు అన్నవాడు లేడనుకో, లేకపోయినా నాకు ఇలా కట్టుకోవడంలో, ఇలా గుండు చేయించుకోవడంలో, ఇలా వస్త్రం వేసుకోవడంలో, ఇలా సత్యదండం పట్టుకోవడంలో, ఉపనిషత్ చదువుకోవడంలో, నడవడంలో నాకు ఒక గొప్ప తృప్తి ఉంది. నీకు భగవంతుడు లేడన్న పూనికతో సంసారమునందు తృప్తి ఉంది. శరీరం పడిపోయిన తర్వాత నువ్వు పొందుతున్న తృప్తి ఏమిటో నేను తృప్తి అన్న మాట పొందుతున్నాను ఇందులో. కానీ భగవంతుడన్నవాడు ఉంటే శరీరం పడిపోయిన తర్వాత నీ బతుకేమిటో లెక్క పెట్టుకో అన్నారు. ప్రమాదం ఎవరి వైపుకుంది? అందుకని ఇలాంటి పిచ్చ ప్రశ్నలు ఇంకెప్పుడూ వెయ్యకు అన్నారు. ఈ పిచ్చ ప్రశ్న ఎప్పటి నుంచో ఉంది లోకంలో, అర్థం లేని ప్రశ్న. ఒకరు భగవంతుని పట్ల మర్యాదతో భక్తితో ప్రవర్తించడానికి తనంత తానుగా విధించుకున్న నియమముల చేత ప్రవర్తిస్తే వేరొకడికి అది హాస్యాస్పదంగా ఉంటుంది. సీతమ్మ ఏకవేణి ధరాశయ్యాం ధ్యానం మలినమంబరం. ఒంటి జడ వేసుకుంది తల్లి, మలినమైనటువంటి పట్టుబట్ట కట్టుకుంది, భూమి మీద పడుకుంటోంది, ఉపవాసం చేస్తోంది. రావణుడు అంటాడు, ఎందుకు ఈ ఒంటి జడ, ఎందుకు ఈ మలినమైన పట్టుబట్ట, ఎందుకు ఈ భూమి మీద పడుకోవడం, ఎందుకు ఈ ఉపవాసాలు, ఎందుకు ఇవన్నీ? హాయిగా మన అంతఃపురంలో చూడు ఎన్ని రకాల వంటలున్నాయో, ఎన్ని రకాలైనటువంటి మధువులున్నాయో, ఎన్ని రకాలైనటువంటి ఆభరణాలున్నాయో. ఏడు వేల మంది ఉత్తమ కాంతలు నీకు దాసి జనంగా వస్తారు. హాయిగా అవన్నీ అలంకరించుకో. ఎవరి గురించి చేస్తున్నావు తపస్సు? దీనుడు ఎక్కడున్నాడో తెలియదు, రాజ్యభ్రష్టుడు ఉన్నాడో తెలియదు, లేడో తెలియదు, అడివిలి పట్టి తిరుగుతున్నాడు. నూరు యోజనముల సముద్రం అడ్డుంది, ఒక నరుడు, దేవదానవులు నన్నేం చెయ్యలేరు. అటువంటి రాముణ్ణి పట్టుకుని రామా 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 నువ్వు వస్తావు నువ్వు వస్తావు నువ్వు వస్తావు అంటావు, వస్తాడా? ఎందుకు ఈ పిచ్చి అంటాడు. భగవంతుడు ఉన్నాడు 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 అన్న నమ్మకం చేత, పెద్దలు చెప్పారు అన్న విశ్వాసం చేత, వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీర నామాని కృత్వాభివదన్ యదాస్తే. ఉన్నాడు ఈ కంటితో మేం చూశామని చెప్పినటువంటి ఋషుల యొక్క వాక్యమునందు గౌరవముంచి నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వాణ్ణి చూసి ద్వేషించి అమర్యాదతో ప్రవర్తించేటటువంటి వాడి మాట ఎలా ఉంటుందో, విశ్వాసము లేని వాడి మాట రావణుడి మాట. మరి వేదం ఎందుకు చదువుకున్నావు?
అంటే నీకు ఇవాళ చేసిన తపస్సు, చదువుకున్న వేదము, నువ్వు చేసినటువంటి పూజ మరిచిపోయి ఇవి దేనికి పనికొచ్చాయంటే భౌతిక భోగమునకు పనికొచ్చాయి. ఇది మరణమునకు దారి తీయదా? ఇదే రావణుణ్ణి సీతమ్మని అడ్డుపెట్టి ఇద్దరినీ చూపించడం. ఈ మాటలు అనడం చేత తపస్సు చేస్తున్నటువంటి మహాపతివ్రత పట్ల అపచార ధోరణితో మాట్లాడి ద్విగుణీకృత పాపాన్ని మూటకట్టుకుంటున్నాడు. ఏకవేణి ధరాశయ్యాం ధ్యానం మలినమంబరం మస్తానే ఉపవాసస్య నైతా నౌపైకాయనితే పిబ విహర రమస్వ భుంచ్వ భోగాన్ ధనవిచయం ప్రతిశామి మిదినించ మయిలలలనే యథాసుఖత్వం పైచ సమేత్తలలం తు బాంధవాస్తే అంటాడు. ఎందుకు సీతాలా పడుకోవడం? పిబ హాయిగా తాగు, విహర తిరుగు, రమస్వ రమించు, భుంచ్వ కావలసినంత అనుభవించు. ఎంత ఐశ్వర్యం ఉందో తెలుసా నా దగ్గర, ఎంతమంది దగ్గర కొట్టుకొచ్చాను. వాడి సొంతం కాదు, వాడు సిగ్గు లేకుండా చెప్పుకుంటాడు, కుబేరుణ్ణి ఓడించి పుష్పక విమానం పట్టుకొచ్చాను, దేవతల్ని ఓడించి రకరకాల మణులు మాణిక్యాలు తెచ్చాను, అందరివి నావిగా చేసుకున్నాను. వాడిది వాడికుంచకుండా వాడిది తెచ్చి నీవుగా అనుభవిస్తుంటే వాడు ఏడుస్తూ ఉంటాడు. రావయతి అసత్ప్రలాపాన్ కరయతి ఇతి రావణ. ఇంకోడు ఏడుస్తుంటే వాడిది తెచ్చుకుని తను నవ్విన వాడే రావణుడు. ఈ నిర్వచనంలోకి నువ్వు ఎన్నడూ పడకూడదు, జ్ఞాపకం పెట్టుకో. అందుకని అలాంటి రావణుడు కనుక ఒక మాట అంటాడు అమ్మతోటి, పిబ హాయిగా తాగు, తిను, సుఖంగా అనుభవించు, ఆభరణాలు పెట్టుకో, ఆనందంగా ఉండు, నా పాన్పు చేరు, నాతో రమించు. అంతేకాని ఎందుకు వచ్చింది ఇదంతా? ఇంకొక మాట చెప్పనా, నాకున్న ఐశ్వర్యం అంతా నీ ఐశ్వర్యం, నీ బంధువులందరినీ పిలిచి హాయిగా ఈ ఐశ్వర్యం అంతా ఇయ్యి. స్త్రీలని లోభ పెట్టడం అనేటటువంటి విద్య ఒకటి ఏ యూనివర్సిటీలోనైనా పెడితే దానికి వైస్ ఛాన్సలర్గా రావణాసురుణ్ణి ఇయ్యచ్చు. ఎందుకు అంటే వాడు ఎంత గొప్పగా మాట్లాడతాడో చూడండి. వీడి ఐశ్వర్యం అంతా ఆవిడికి ఇస్తాట, ఆవిడ బంధువులకి ఇవ్వచ్చుట. ఏమీ తెలియని అమాయకమైన ఆడదాన్ని లోభ పెట్టేవాడు ఇలాగే మాట్లాడతారు. మీరు ఇప్పటికీ చూడండి, Ramayanam gets repeated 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 and repeated for ever. ఎందుచేత పేపర్స్లో ఇప్పటికీ మనం చదువుతుంటాం, అమాయకమైనటువంటి ఆడదాన్ని తాను చాలా ఉన్నత వంశానికి చెందినవాడిని, తాను చాలా ధనవంతుణ్ణని ప్రలోభపెట్టి స్నేహితుడి కారెట్టుకొచ్చి తన కార్లగా చెప్పి ఆవిడ్ని తీసుకెళ్ళి ఆవిడకున్నటువంటి నగలు ఒలిచేసుకుని ఆవిడ్ని పీక పిసికి చంపేశాడు అని మనం పేపర్లో చదువుతుంటాం. అయ్యో అమాయకురాలు పాపం ఎలా వశ్యురాలైపోయిందో అనుకుంటుంటాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్త్రీని లోభపెట్టిన ప్రతి దుర్మార్గుడు అలాగే మాట్లాడతాడు.
ఏ ఈశ్వరుణ్ణి మాత్రమే నమ్ముకుని పూర్వజన్మలలో ఆయన పాదములు పట్టుకున్నవారు ఎంత చిత్రంగా బతికేస్తారంటే మన ఊహకందదు. నేను నిడదవోలు షటిల్ చేసే రోజుల్లో తరచు చెప్తుంటాను, ఒక తల్లికి ల్యాబొరేటరీలో ట్రైన్లో ప్రసవం అయిపోయింది. ప్రసవం అయిపోతే ఆ తర్వాత వాళ్ళు వెళ్ళి ఎంతకీ రావట్లేదేమిటి ఈవిడని తలుపులు కొట్టారు. నిడదవోలులో రైలు ఆగిపోయిన తర్వాత ఆ రోజుల్లో నాతో షటిల్ చేసిన వాళ్ళందరూ కూడా ప్లాట్ఫామ్ మీద నిలబడిపోయాం. నిలబడిపోతే ఈవిడ్ని బయటికి తీసుకొస్తే ట్రైన్ ఆపేశారు. ఆవిడ ఏం చెప్పిందంటే, ప్రసవం అయిపోయింది, ఆ పిల్ల ఆ ల్యాబొరేటరీ తాలూకా హోల్లోంచి రెండు పట్టాల మధ్యలో రాళ్ల మీద పడిపోతే ట్రైన్ వెళ్ళిపోయింది. తల్లి కదా ఎంతైనా వదిలేయలేరు కదా, ఆ పిల్లవాడిని ఎక్కడ పడిపోయాడో చూద్దామని పరిగెత్తారు. పరిగెడితే పాపం అక్కడ ట్రాలీ ఉంటే ట్రాలీ మీద తీసుకెళ్లారు ఆ వాళ్ళ వాళ్ళని. తీసుకెళ్తే అంత దూరం వెళ్ళేటప్పటికి కొంతమంది హాకర్స్ ఉంటారు, వాళ్ళకి పర్మిషన్ ఉండదు, ట్రైన్లో అమ్మకూడదు. వాళ్ళు స్టేషన్కి బాగా అవుటర్లోనే రన్నింగ్ ట్రైన్లోంచి దిగిపోతుంటారు. ఒక వేరుశనక్కాయలు అమ్ముకునేవాడు బుట్ట పట్టుకుని నిడదవోలుకి బాగా అవుటర్లోనే కిందకి దిగిపోయాడు. బ్రాహ్మణగూడెం దాటుతుండగా దిగిపోయాడు. నాలుగు అడుగులు వేసేటప్పటికి కాకులు అరుస్తున్నాయి. ఏమిటి సడన్ గా కాకులు అరుస్తున్నాయి, పావుందేమో అనుకుంటూ చూస్తున్నాడు. క్యార్ క్యార్ అని ఏడుస్తూ చంటి పిల్ల ఉంది. ఆ పిల్లకేం తెలుసు, రైలు వెళ్ళిపోయింది. ఇంతే పిల్ల, తగలలేదేమి, రైలు వెళ్ళిపోయింది. ఆ పిల్లని తీసి వేరుశనక్కాయల బుట్టలో పెట్టుకుని నిడదవోలు స్టేషన్కి ఎదురొచ్చాడు వాడు. ఈ పిల్లని తీసుకొచ్చి తల్లికి అప్పచెప్తే నిజంగా ఆ రోజున మీరు నమ్మండి నమ్మకపోండి, మా జీవితంలో ఏదో అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ వచ్చేసి మమ్మల్ని ఎస్ఆర్ఎం పోస్ట్లో వేసేస్తే ఎంత ఆనందపడిపోతామో అంత ఆనందపడిపోయాం. ఎందువల్ల అంటే ఆ బిడ్డ ఏమిటి, ఎక్కడో పడిపోవడం ఏమిటి, తల్లికి దక్కడం ఏమిటి, ఏం ఆశ్చర్యం నిజంగా. ఇప్పుడు చెప్పండి, ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉన్నవాడు ఎందుకు రక్షింపబడడు? మీకు చెప్పి రక్షించాలా? ఇలా ఉంటుందంటే మోడస్ ఆపరండి, ఇలా ఉండి రక్షిస్తానంటే మీకు చెప్పాలా? మీకు కావలసింది రక్షణ అంతే. ఆయన తలుచుకున్న నాడు పంచభూతములు ఆయన ఎందుకు రక్షించలేడు? రక్షించగలడు.
దర్శనానికి వెళ్ళానండి, వాళ్ళు కొంచెం ఏమరపాటుగా ఉన్నారు, తాడు కింద నుంచి దూరి రెండో మాట దర్శనం చేశాను గురువు గారు అంటాడు వాడు. సిగ్గుపడద్దు, అది చెప్పడానికి సిగ్గుపడాలి. తాడు కింద నుంచి దూరి దర్శనానికి వెళ్ళడం ఏంటి నువ్వు? తాడు కింద నుంచి దూరి దర్శనానికి వెళ్ళడం కాదు, నువ్వు ఎన్ని మాటలు ఈశ్వరుణ్ణి చూసావు కాదు, నిన్ను ఈశ్వరుడు ఎన్ని మాటలు సంతోషంగా చూశాడు. నువ్వు వస్తుంటే ఓ లక్ష్మి చూడు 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 వచ్చాడు అని సంతోషపడిపోయి రాత్రి తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ కాళ్ళొత్తుతూ, అమ్మా వాడు వచ్చాడమ్మా ఇవాళ, ఆ నా దగ్గరికి వచ్చాడురా అమ్మా, స్వామికి చెప్పండి అమ్మా నా ఎందుకు కారుణ్యం ఉంచమని అంటే నేను అన్నాను రా వాడితో, ఒరేయ్ నువ్వు నీ మీద కారుణ్యం ఉంచమంటావేంట్రా, వాడు నిన్న నుంచి పొంగిపోతున్నాడు, వాడు బయలుదేరాడమ్మా వస్తున్నాడమ్మా దర్శనానికి అని నిన్న నుంచి పొంగిపోతున్నాడు వెంకటేశ్వరుడు అని చెప్పాను రా వాడితో. అని నువ్వు బతకగలిగిన రోజు ఒకటి ఉందని నీ అంతరాత్మ నిన్ను నమ్ముతుందా? నేను వెడుతుంటే ఆయన సంతోషిస్తున్నాడు అని నువ్వు వెళ్ళగలవా?
అలా నువ్వు వెళ్ళడానికి కనీసం ఒక మూడు నెలలు సాధన చేసి పెడతాననుకున్నావు అనుకో, నలభై రెండు రోజులు దీక్ష తీసుకుని ఇరుముడి కట్టుకున్నట్టు మూడు నెలలు సంధ్యావందనం మానకుండా చేశాకే నేను వెంకటాచల పర్వతం ఎక్కుతాను అని నువ్వు అనుకుంటే మురిసిపోతాడు ఆయన. నీ వల్ల ఇంకో వెయ్యి మంది సంధ్యావందనం చేస్తారు, ఇంకో వెయ్యి మంది ధర్మంలో నిలబడతారు. అది నువ్వు బ్రతికున్నన్నాళ్ళు పరమేశ్వరుడికి సేవ. అది వెంకటేశ్వర వైభవం అంటే. అంతేకాని వెంకటేశ్వర స్వామి వారి హుండీలో ఎంత డబ్బు వచ్చింది, వెంకటేశ్వర స్వామి వారి స్వర్ణరథంలో ఎంత బంగారం ఉంది, వెంకటేశ్వర స్వామి వారి ఏడు కొండల మీద ఎన్ని చెట్లు ఉన్నాయి, అందులో అపూర్వమైన వనమూలికలు ఎన్ని ఉన్నాయి, నీకెందుకు అవి? నీ జీవుణ్ణి ఏమైనా ఉద్ధరిస్తాయా? ఎందుకది ఎలా పనికి వస్తుంది? నువ్వు ధైర్యంతో చెప్పగలవా? ఏమండి తిరుపతి వెళ్తున్నారట అంటే అవును, నేను వేసే పదకొండు రూపాయలు వెంకటేశ్వరుడు తీసుకుంటాడు, అందుకని పిలిచాడు, అందుకే పెడుతున్నా అని సంతోషంగా పదకొండు రూపాయలు కళ్ళకద్దుకున్న హుండీలో వేసి స్వామి తీసుకున్నాడు నా డబ్బు అని అనగలవా? అలా అనగలగాలి అంటే అలా బ్రతికి వెళ్ళగలవా? నేనంట అయ్యప్ప గుడికెళ్లే వాళ్ళందరూ ఇరుముడి కట్టుకుంటే వెంకటాచల క్షేత్రం వెళ్లే వాళ్ళందరూ ధార్మికమైన ఇరుముడి కట్టుకుని ఎక్కడం మొదలైతే గుర్తేమిటో తెలుసా? అతి లఘు మహాలఘు అదృశ్యమైపోతాయి. అందరూ మొదటి గడప దగ్గరికి వెళ్ళిపోతారు. ఎవరు ఎవరిని తొయ్యరు. ఆయన తొయ్యనిస్తాడా? తన బిడ్డడొస్తే తొయ్యడమే. అటువంటి స్వాగతం చెప్పి తన పాదాల దగ్గరికి తీసుకుంటాడు. నిజంగా అలా తొయ్యడమే జరిగిందనుకోండి ఆయన ముందు, ఆయన ఆగ్రహాన్ని తట్టుకోగలడా? సాధ్యమే. అంత తేలికే ఒక మహాభక్తుడి జోలికి వెళ్ళడం. ఆ స్థితిని కల్పించుకోమని మౌన సందేశం వెంకటేశ్వరుడు. అది చెప్పుకున్నాడు లక్ష్మీదేవితో, అందుకుంటున్న ఓర్పుతో. చంపలేను కలిపురుషుణ్ణి, చంపలేను బిడ్డల్ని, అందుకని వాళ్ళు ఆర్తితో పిలిస్తే పలుకుతున్నా. అరే పలికాడు రా అని నా మీద నమ్మకం పెట్టుకుంటే చాలు, వాడు ఉన్నాడు, అంత పిలిస్తే పలికాడు కదా, అటువంటి వాణ్ణి నమ్మి బతికితే ఇంకా మనకేం కావాలి? కాబట్టి నమ్మి బతుకుదాం అన్న రోజు వస్తుందేమో అని చూస్తున్నాను లక్ష్మి, అందుకుంటా ఇక్కడ, అందుకు నిలబడతా ఇక్కడ. నాకు నిజంగా ఏం కావాలో తెలుసా? నాకు ఇవన్నీ కాదు. ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమా పూజయే భక్తిభావేనా తం రక్షామితి మత్పనః. నాకు నిజంగా కావలసింది ఏమిటో తెలుసా? ఒక్క తులసి దళం చాలు. భక్తుడైన వాడు ఒక్క తులసి దళం. స్కాందంలో వ్యాసుడిచ్చిన శ్లోకం నేను చెప్తున్నది. వెంకటేశ్వర హృదయాన్ని వ్యాసుడు చెప్పాడు. ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమ, నాకేం అక్కర్లా, ఒక్క తులసి దళం అంత భక్తుడైన వాడు తెచ్చి వేస్తే చాలు. నేనేం చేస్తానో తెలుసా? పూజయే భక్తి భావేనా తం రక్షామితి మత్పనః. వాడి వెంట పరిగెడతా, వాడు తింటే తింటా, వాడు కూర్చుంటే కూర్చుంటా, వాడు పడుకుంటే పడుకుంటా, వాడితో నేను ఉంటా.
అది నా కోరిక. కానీ అలా ఉండగలిగిన రోజు రావాలని, కలిపురుషుని బారి నుండి లోకము విముక్తము కావాలని నేను కోరుకుంటున్నానన్నాడు.